తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సెర్ఫ్ ఉద్యోగులు చేస్తున్న సమ్మె 7వ రోజు కొనసాగుతోంది. జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సెర్ఫ్ ఉద్యోగులు వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహించి నిరసన తెలిపారు. డిఆర్డీఏ వైఎస్ఆర్ క్రాంతి పదం అన్ని విభాగాలలో పనిచేస్తున్న ఉద్యోగుల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అర్హతలను గుర్తించి ప్రమోషన్లు ఇవ్వడంతో పాటు గ్రాడ్యుయేటీ పెంచాలని డిమాండ్ చేశారు. పే స్కేల్ అమలు చేయడంతో పాటు ఉద్యోగులను పర్మనెంట్ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నారు. తమ సమస్యలు పరిష్కరించేంత వరకు సమ్మె కొనసాగిస్తామని హెచ్చరించారు.
సో మా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే రెగ్యులరైజేషన్ చేయాలి, కేడర్ ఫిక్సేషన్ చేసి పే స్కేల్ ఇవ్వాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మాతోటి రిక్రూట్ అయినటువంటి మా తోటి ఉద్యోగులు తెలంగాణ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయంగా పే ఫిక్సేషన్ చేసి కేడర్ ఫిక్సేషన్ చేశారు. అదేవిధంగా మాకు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము విధి నిర్వహణలో భాగంగా వెళుతూ ఉన్నప్పుడు అనేక మంది మా సిబ్బంది ప్రమాదాలకు గురయ్యి చనిపోతూ ఉన్నారు. వాళ్ళ పిల్లలందరూ రోడ్డును పడి ఈరోజు భార్య బిడ్డలు అల్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి కారుణ్య నియామకాలు లేనందువలన కారుణ్య నియామకాలని వెంటనే కల్పించి వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వీళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళ జీవితాల్లో, నిజ జీవితాల్లో మాకు పర్మనెంట్ కావాలని కోరుకుంటూ ఈ సమ్మెను ప్రారంభించారు. మరి ఈ సమ్మె ఉద్దేశం ఏంటంటే, వీళ్ళు ఇందాక చెప్పినట్టు సారు, మరి ఈ రోడ్డు ప్రమాదాల్లో కానీ ఎంతోమంది చనిపోతూ ఉన్నారు. అలాంటి కార్యక్రమాలు కూడా వాళ్ళు ఉద్యోగాలకి ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టకుండా చాలా నీతి నియమాలతో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళకి వాళ్ళు అనుకున్న రీతిగా అమలు చేయాలని మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతూ, మరి మా మండల తరఫున, జిల్లా సమైక్య తరఫున, మా మహిళలందరి తరఫున మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.